ఆర్బీకే ఛానల్ వీక్షిస్తున్న రైతు సోదరులకు నమస్కారం. ఈనాటి అభ్యుదయ రైతుల పరిచయక కార్యక్రమానికి యన్ టి ఆర్ జిల్లా మైలవరం మండలం గణపవరం గ్రామానికి చెందిన అభ్యుదయ రైతు శ్రీ గుత్తుల ఉత్తేజ్ కుమార్ ఆర్బీకే స్టూడియోకి విచ్చేశారు. నమస్తే ఉత్తేజ్ కుమార్.
నమస్కారం.
వీరు గత కొంతకాలం నుంచి తేనెటీగల పెంపకం, తేనె ఉత్పత్తి ద్వారా ఆదాయం పొందుతున్నారు. తేనె మార్కెటింగ్, అదేవిధంగా విలువ ఆధారిత ఉత్పత్తుల మార్కెటింగ్ గురించి కూడా ఛానల్ ద్వారా వివరిస్తారు.
గత ఆరు నెలలుగా నేను తేనెటీగల పెంపకం చేయడం జరుగుతుంది. సో సీజనల్ బట్టి నేను ప్రతి ఒక్క ఊరికి లేకపోతే ఎక్కడైతే క్రాప్ మన దీనికైతే ఫుడ్ సూటబుల్ ఉంటుందో సో అక్కడికి మైగ్రేట్ చేస్తూ ఉంటాను. ప్రతి నలభై రోజులకి తేనె అనేది ఎక్స్ట్రాక్ట్ చేస్తాము. సో మిషన్ అనేది మేము రాజస్థాన్ నుంచి పర్చేస్ చేసాము. దగ్గర దగ్గరగా ఒక ఎనిమిది వేల రూపాయలు ఉంటుంది అది. ప్రతి బాక్స్లో ఎయిట్ ఫ్రేమ్స్ ఉంటాయి. ఫస్ట్ ఫైవ్ ఫ్రేమ్స్ బాగా హనీ అనేది సీల్ చేస్తాయి అనమాట. సో దాంట్లో ఒక్కొక్క ఫ్రేము తీసి ఈగలన్నీ దులిపేసి ఆ ఫ్రేమ్ని పట్టుకొచ్చి ఒక క్లోజ్డ్ ఏరియాలో క్లోజ్డ్ ఏరియాలో ఆ పైన ఉన్న సీల్ కట్ చేసి దాన్ని ఎక్స్ట్రాక్టర్లో పెట్టి two to five times centrifugal force ద్వారా తిప్పుతాం అనమాట. సో ఆ ఫోర్స్ అనేది జరగడం వల్ల చుట్టూరు డ్రాప్లెట్స్ అనేవి పడి హనీ అనేది ఆ వేలో ఎక్స్ట్రాక్ట్ చేస్తాం. ప్రతి ఒక్క బాక్స్కి రెండు నుంచి ఐదు కేజీల వరకు మనం ఎక్స్ట్రాక్ట్ చేయొచ్చు. ఓవరాల్గా మా యొక్క యాభై బాక్సులకి దగ్గర దగ్గరగా నూట ఇరవై నుంచి నూట యాభై కేజీల వరకు మేము హనీ అనేది తీస్తాము. ప్రాసెసింగ్ ఏంటంటే తీసిన తర్వాత ఫస్ట్ ఆఫ్ ఆల్ టిన్స్లో స్టోర్ చేస్తాం. ముప్పై కేజీల టిన్స్లో అది తీసుకెళ్ళి ఇంటికి పట్టుకెళ్ళి ఎండలో పెట్టి ఒక క్లోజ్లోనే ఎండలో పెట్టి ఒక one day or two days అట్లా ఎండలో పెట్టి దాని తర్వాత ఇదేంటంటే ఎందుకు ఎండలో పెడుతున్నామంటే హనీ అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ గట్టిగా ఉంటుంది. సో దాన్ని పలసగా చేయాలంటే అది హీట్ అవ్వాలి. సో న్యాచురల్ పద్ధతిలో మేము హీట్ ఏం చేయకుండా ఎండలోనే పెడతాము. ఎండలో పెట్టిన తర్వాత వడగట్టి దాన్ని డైరెక్ట్గా బాటిలింగ్ చేస్తాం అనమాట. ఈ బాటిలింగ్ అనేది మేము food grade plastic bottles use చేస్తున్నాము. దాంట్లో కేజీ బాటిల్స్లోని హాఫ్ కేజీ బాటిల్స్లోని స్టోర్ చేస్తాము. మా బ్రాండ్ నేమ్ వచ్చేసి ప్రకృతి హనీ హార్టిటెక్. కేజీ బాటిల్లోని అర కేజీ బాటిల్లోని ప్యాక్ చేసి వాటికి సీల్ వేసి సేల్ చేస్తాం. మేము మేజర్గా సేల్ చేస్తున్నది ఏంటంటే సోషల్ మీడియా వాటిలో ఎక్కువ చేస్తాం. ప్రతి ఇంటికి హోమ్ డెలివరీ అయ్యేటట్టు వెండర్షిప్ కూడా తీసుకుని దాని నుంచి పంపిస్తున్నాం. అట్లానే నెక్స్ట్ బల్క్ ఆర్డర్స్ ఎక్కువ తీసుకుంటాం. నెక్స్ట్ హైదరాబాద్లో, విజయవాడలోని, అమలాపురంలోని మాకు సర్కిల్స్ ఉండడం వల్ల మార్కెటింగ్ అనేది ఎక్కువ వెళ్తుంది. తేనె ఒకటే కాకుండా విలువ ఆధారిత ఉత్పత్తులు కూడా చేయొచ్చు దీని నుంచి. ఏంటంటే అంబాజీపేటలో ఒక ఆరు బాక్సులు తీసుకెళ్ళి నేను ప్రయత్నించాను. ఫలితం బాగానే ఉంది. అక్కడ ఏంటంటే పొలెన్ పుప్పొడి, కొబ్బరి పుప్పొడి అనేది చాలా వాల్యుబుల్ అనమాట. ఒక రెండు గ్రాన్యూల్స్ తినడం వల్ల ఒక పూట భోజనం అనేది తినాల్సిన పని లేదు. సో అంత శక్తికరమైన విటమిన్స్, మినరల్స్ అన్నీ ఉంటాయి వీటిలో. ఇమ్యూనిటీ బూస్టర్ అనమాట మెయిన్గా చెప్పాలంటే. సో అంబాజీపేటలో పెట్టడం జరిగింది. పోలెన్ అనేది బాగానే వస్తుంది. ఎవ్రీ బాక్స్కి థర్టీ టు ఫిఫ్టీ గ్రామ్స్ వస్తుంది పర్ డే. అట్లా ఎక్కువ బాక్సెస్ ఉంటే మనకి ప్రాఫిటబుల్గా ఉంటుంది ఈ పొలెన్ బిజినెస్ అనేది. ఫ్యూచర్ ప్లాన్స్ ఏంటంటే అంబాజీపేటలోనే బ్రీడింగ్ యూనిట్ అనేది పెడదాం అనుకుంటున్నాం. సో ఇంకా తేనె పెట్టెలను ఉత్పత్తి చేసి ఇంకా పెంచి సో ఇలా మైగ్రేషన్కి తిప్పుదాం అనుకుంటున్నాం. అలానే కోమ్ హనీ సేల్ చేద్దాం అనుకుంటున్నాం. అంటే కొంతమందికి డౌట్గా ఉంటుంది, ఇది అసలు సహజంగా వచ్చే హనీయా లేకపోతే కల్తీ చేస్తున్నారా ఏంటని. సో అలాంటి వాళ్ళ కోసం అట్లానే ఇలా తింటే చాలా మంచిది ఎక్స్ట్రాక్ట్ చేయకుండా. సో కోమ్ హనీ అనేది సేల్ చేద్దాం అనుకుంటున్నాం. ఎందుకంటే ఈ పట్టు తేనె, కోమ్ హనీ అంటే పట్టు తేనె అనమాట. డైరెక్ట్గా పట్టు పట్టు కట్ చేసి అలా సేల్ చేద్దాం అనుకుంటున్నాం. ఎందుకు ఇలా సేల్ చేద్దాం అనుకుంటున్నాం అంటే కొంతమందికి ప్యూరిటీ లేదు అని అనుకుంటారు. అట్లానే వీళ్ళు అసలు మంచి తేనె ఇస్తున్నారా లేదా, కల్తీ ఏమైనా చేస్తున్నారా లేదా అని అలాంటి ఏమైనా డౌట్స్ ఉంటాయనే ఉద్దేశంతో అలానే డైరెక్ట్గా ఈ ఈ పాతకాలం పద్ధతిలో సేమ్ ఇలాగే కోముని తీసుకుని తినేవాళ్ళు. సో ఆ ఉద్దేశంలో చేద్దాం అనుకుంటున్నాం ఈ పట్టు తేనె అనేది. ఈ టైప్లో సేల్ చేస్తాము ఫ్యూచర్లో.
తేనెటీగల పెంపకంలో తేనె మార్కెటింగ్, విలువ ఆధారిత ఉత్పత్తుల మార్కెటింగ్లో కూడా మెలకువల గురించి చక్కగా వివరించారు. ధన్యవాదములు.
ధన్యవాదాలు.